లడ్డూ కల్తీపై సుప్రీంకోర్టులో ప్రారంభమైన విచారణ. టీటీడీ తరపున సిద్ధార్థ లూథ్రా వాదనలు వినిపించారు. ప్రభుత్వం తరపున ముకుల్ రోహత్గి వాదనలు వినిపించారు. సిట్ ప్రభుత్వంపై మాకెలాంటి సందేహాలు లేవని ముకుల్ అభిప్రాయపడ్డారు. అయితే కేంద్ర అధికారి పర్యవేక్షణ ఏర్పాటు చేస్తే మంచిదని తుషార్ మెహతా అభిప్రాయపడ్డారు. కేంద్రం తరపున సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా విచారణ ఇచ్చారు. ఈ సందర్భంగా ఉన్నత న్యాయస్థానం కీలక నిర్ణయం తీసుకుంది. లడ్డూ కల్తీపై కేంద్ర ప్రభుత్వం అధికారి పర్యవేక్షణలో సిట్ దర్యాప్తు జరగాలని జస్టిస్ గవాయ్ అన్నారు. స్వతంత్ర దర్యాప్తు ఉంటేనే రాజకీయ జోక్యం ఉండదు జస్టిస్ గవాయ్ తెలిపారు. స్వతంత్ర దర్యాప్తుపై ఎలాంటి అభ్యంతరం లేదని కపిల్ సిబల్ పేర్కొన్నారు. దీనిపై స్వతంత్ర దర్యాప్తు అవసరమని అభిప్రాయపడ్డారు. ఈ లడ్డూ కల్తీ వివాదంపై దర్యాప్తు చేసేందుకు supreme court స్వతంత్ర దర్యాప్తు కోసం ఐదుగురు సభ్యులతో కూడిన కొత్త సిట్ను ఏర్పాటు చేసింది. అంటే రాష్ట్ర సిట్ను కోర్టు రద్దు చేసింది. ఇప్పుడు ఈ కేసు దర్యాప్తు చేస్తున్న కొత్త సిట్లో ఇద్దరు సిబిఐ అధికారులు ఉంటారు. ఇది కాకుండా బృందంలో రాష్ట్ర పోలీస్ నుండి ఇద్దరు వ్యక్తులు, ఎఫ్ఎస్ఎస్ఏఐ నుండి ఒక అధికారి ఉంటారు. ఈ క్రమంలోనే ఈ కేసును నిష్పక్షపాతంగా విచారించాలని కోర్టు స్పష్టం చేసింది. సొలిసిటర్ జనరల్ పాత సిట్పై విశ్వాసం వ్యక్తం చేసినప్పటికీ కోర్టు కొత్త సిట్ను ఏర్పాటు చేసింది. ఈ విషయంలో రాజకీయ డ్రామాలు వద్దు. తిరుమల లడ్డు వ్యవహారంలో రాజకీయ డ్రామాలు వద్దని supreme court వ్యాఖ్యానించింది. విచారణ సందర్భంగా జస్టిస్ గవాయ్ మాట్లాడుతూ ఇది రాజకీయ డ్రామాగా మార్చకూడదని, స్వతంత్ర సంస్థ ఉంటే ఆత్మవిశ్వాసం ఉంటుంది. ఇదిలా ఉండగా ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్రంలోని గత ప్రభుత్వ హయాంలో tirupati లో లడ్డూల తయారీలో జంతువు కొవ్వులు ఉపయోగించారని పేర్కొన్నారు. చంద్రబాబు చేసిన ఈ ప్రకటన తర్వాత రాజకీయంగా పెద్ద దుమారం రేపింది. ఈ వ్యవహారం సుప్రీంకోర్టుకు చేరింది. సుప్రీంకోర్టులో 3 కంటే ఎక్కువ పిటిషన్లు దాఖలయ్యాయి. ఈ పిటిషన్ను దాఖలు చేసిన వారిలో సుబ్రహ్మణ్య స్వామి, రాజ్యసభ ఎంపీ వైవి సుబ్బారెడ్డి, చిత్రకారుడు విక్రమ్ సంపత్లు ఉన్నారు. వీటిపై సెప్టెంబర్ 30న విచారణ జరిపారు. ఈ సందర్భంగా supreme court తీవ్ర వ్యాఖ్యలు చేసింది. ఈ విషయంలో దేవుణ్ణి కనీసం రాజకీయాలకు దూరంగా ఉంచాలని supreme court పేర్కొంది.
This is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి GRTV.
Hi, this is Monica. Please like, share and subscribe GRTV.